నమస్తే. అయితే మనకేంటంటే ఈ ఏదైతే అధిక సాంద్రత పద్ధతిలో పత్తి పెట్టిన వాళ్ళకు స్ప్రే వాళ్ళకు స్ప్రేయింగ్ షెడ్యూల్ చెప్పమని అడుగుతా ఉన్నారు. సో సాధారణంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ గవర్నమెంటే ప్రమోట్ చేసింది కాబట్టి చాలా ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో మనకు ఈ అధిక సాంద్రత పద్ధతి పత్తి అయితే చాలా వరకు పెట్టడం జరిగింది. సాధారణంగా ఏంటంటే ఇది తేలికపాటి నేలలో చాలా మంచిగా క్లిక్ అవుతుంది అనమాట. ఈ అధిక సాంద్రత అంటే హెచ్డిపిఎస్ అంటారు, high density farming అంటారు అనమాట దీన్ని. సో ఇది ఎందుకంటే మనం సాధారణంగా చూసుకున్నట్లయితే తేలికపాటి నేలల్లో మనకు ఎకరానికి వచ్చేసి నాలుగు కుంటలు, ఐదు కుంటలు, ఆరు కుంటల కంటే మించి అయితే రాదనమాట. అదే మీరు ఈ అధిక సాంద్రత పద్ధతిలో మొక్కల సంఖ్య అనేది మనము చాలా వరకు పెంచుతాం కాబట్టి ఒక చెట్టుకు పది పదిహేను కాయలు కాసినా కూడా మనకు పన్నెండు నుంచి పదిహేను పదిహేను కుంటాలు అయితే తీసుకోవచ్చు అనమాట. సో సాధారణంగా దీని యొక్క డిస్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మొక్కకు మొక్కకు పదిహేను సెంటీమీటర్లు ఉంటుంది. సాలుకు సాలుకు చూసుకున్నట్లయితే ఒక తొంభై సెంటీమీటర్ల వరకు అయితే ఉంచుకోవచ్చు అనమాట. ఎనభై నుంచి తొంభై సెంటీమీటర్లు అయితే ఉంచుకోవచ్చు. ఇట్లా పెడితే మనకు ఎకరానికి వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేల మొక్కలు అయితే పడతాయి. సో ఎకరా ఒక చెట్టుకు మనకు పది కాయలు వేసుకున్నా కూడా మనకు సాధారణంగా పద్నాలుగు పదిహేను కుంటాలు అయితే ఈజీగా అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇది మనకు సాధారణంగా ఈ తేలికపాటి నేలలు అయితే మంచిగా క్లిక్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ తర్వాత బలమైన నేలలో కూడా మనం దీన్ని సక్సెస్ అయితే చేయొచ్చు. కానీ చాలా వరకు దాన్ని మనం బలం తక్కువ ఇచ్చి కొద్దిగా ఈ ఏదైతే చమత్కార్ లాంటివి, లియోసిన్ లాంటివి మనమైతే స్ప్రేయింగ్ అయితే రెండు నుంచి మూడు సార్లు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో సాధారణంగా ఈ ఏదైతే మనం తేలికపాటి నేలలో పెట్టినా బలమైన నేలలో పెట్టినా కూడా మనకి ఏంటంటే మొక్కల సంఖ్య ఎక్కువ పెడతాం, చాలా దగ్గర దగ్గర పెడతాం కాబట్టి దాని యొక్క హైట్ అనేది మనమైతే నియంత్రణ చేయాల్సి అయితే ఉంటుంది. ఎక్కువ హైట్ పెరిగితే కాయలు అనేది పట్టవు కాబట్టి అది ఎక్కువ హైట్ పెరగకుండా ఎక్కువ గుబురు కాకుండా దాన్ని మనమైతే హైట్ మూడు ఫీట్ల నుంచి మూడున్నర ఫీట్ల లోపే ఆపేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అందులో భాగంగా మనమైతే ఇప్పుడైతే ఈ వీడియోలో మెపికిట్ క్లోరైడ్ ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు గ్యాప్ ఇచ్చి కొట్టాలి, ఎన్ని రోజులు కొట్టినప్పుడు ఇరవై లీటర్ పంపుకు ఎంత ఎంఎల్ కొట్టాలనే పూర్తి సమాచారం మనమైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సాధారణంగా ఏంటంటే మనకు ఈ అధిక సాంద్రత పద్ధతిలో ఏదైతే మనము ఫస్ట్ స్ప్రేయింగ్ కనుక మనం చూసుకున్నట్లయితే మీరైతే ఏదైతే దోమకు కానీ జీడకు కానీ మీరు ఏదైతే కాన్ఫిడర్ గినా లేదంటే మోనోస్ఫాట్ గినా కొట్టుకోవచ్చు అనమాట. లేదా అంటే మనము చెప్పే ఏదైతే జెడ్ ప్లస్ రూటర్ ప్లస్ అయితే కొట్టుకోవచ్చు. సెకండ్ స్ప్రేలో మీరు ఆల్ క్లియర్ గినా కొట్టుకోవచ్చు. లేదంటే మనకు ఏదైతే టెక్నికల్లో చూసుకున్నట్లయితే కాన్ఫిడర్ అయినా కొట్టుకోవచ్చు. లేదంటే మీరు ఏదైతే ఎక్టారా కొట్టుకోవచ్చు. లేదంటే మనకు ఏదైతే పోలీస్ కానీ అపాచి కానీ ఎక్కువ ప్రభావం ఉంటే అపాచి పోలీస్ లాంటి టెక్నికల్ కూడా మీరైతే కొట్టుకోవచ్చు అన్నమాట. ఖచ్చితంగా మీరైతే రెండవ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరైతే ముప్పై నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో కొడతారు కాబట్టి ఇందులో మీరైతే ఈ చమత్కార్ అనేది కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. గరుడ చమత్కార్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు ఏదైతే మెపిక్యూట్ క్లోరైడ్ అనేది ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది. సో ఇది ఏ కంపెనీలో అయినా మీరైతే తీసుకోవచ్చు. అందులో టెక్ టెక్నికల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మెపిక్యూట్ క్లోరైడ్ అనేది జ్ఞాపకం పెట్టుకోండి. ఇది సాధారణంగా చమత్కారం అనేది చాలా ఫేమస్ కాబట్టి అదైతే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఎక్కడైనా దొరుకుతుంది మీకు, ప్రతి షాప్లో అయితే ఇప్పుడైతే అందుబాటులో ఉంది కాబట్టి ఎక్కడైనా దొరుకుతుంది. దీని ధర కూడా చాలా తక్కువ అనమాట. కేవలము మనకు ఎకరానికి వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి దీని యొక్క రేట్ కనుక చూసుకున్నట్లయితే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఎకరానికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అధిక సాంద్రత పద్ధతిలో పెట్టినప్పుడు రెండవ స్ప్రేలో అంటే ముప్పై ఐదు నుంచి నలభై రోజులప్పుడు మీరు రెండవ స్ప్రేలో ఇరవై లీటర్ల పంపుకు ఇరవై ఎంఎల్ అంటే ఒక లీటర్కు వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ చమత్కారం అయితే కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలా స్ప్రేయింగ్ చేస్తే ఖచ్చితంగా దాని యొక్క హైట్ అనేది ఎక్కువ హైట్ పెరగకుండా తక్కువ హైట్ పెరిగి, అంటే సాధారణంగా ఎక్కువ హైట్ పెరిగితే ఎక్కువ గుబురుకు అయిపోయి కాయలు తగిలాయి కాబట్టి తక్కువ హైట్ అవుతుంది, అంటే దాని యొక్క హైట్ అనేది నియంత్రిస్తుంది అనమాట ఈ చమ చమత్కారం అనేది. కాబట్టి ఖచ్చితంగా అప్పుడైతే స్ప్రే అయితే చేయాలి. అయితే చాలామంది రైతులలో ఉన్న ఒక అపోహ ఏంటంటే ఈ చమత్కారం కొడితే మళ్ళీ గ్రోతింగ్ రాదేమో, మొత్తానికి అదే ఆగిపోతుందేమో అని ఒక అపోహ అయితే ఉంటుంది. కానీ వాస్తవం చెప్పాలంటే ఈ చమత్కారం కొట్టిన పది రోజుల నుంచి పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ దాని యొక్క గ్రోతింగ్ అనేది పెరగడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. ఇది నిస్సందేహంగా ఎవరైనా కొట్టుకోవచ్చు. అంటే ఎవరైతే పత్తి పంట వెజిటేటివ్ గ్రోత్కు గురవుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు సాధారణ పత్తి పద్ధతి పెట్టినా కూడా వన్ ఇంటూ త్రీ పెట్టినా కూడా టూ ఇంటూ ఫోర్ పెట్టినా కూడా సో ఇలాంటి వాళ్ళు కూడా మీరైతే చమత్కారు కొట్టి చూడండి. ఖచ్చితంగా మీకైతే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుందంటే వెజిటేటివ్ గ్రోత్ ఆగిపోయి సైడ్ బ్రాంచెస్ వస్తాయి. సైడ్ బ్రాంచెస్కు తలిగి ఏదైతే కాతా పూత అనేది సెట్ అవుతుంది, మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఫ్లవరింగ్ డ్రాపింగ్ ఆగిపోతుంది. వచ్చిన కాయ మంచిగా షైనింగ్గా సైజు మంచి సైజు మంచి బరువు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చమత్కారం అయితే కొట్టుకోండి. ఇది సాధారణ పద్ధతిలో పెట్టిన వాళ్ళైతే డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు అప్పుడు కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కానీ ఈ ఏదైతే high density farming చేసే వాళ్ళు మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై రోజులకు ఒకసారి, ఆ తర్వాత వచ్చేసి మనకు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్యలో ఒకసారి, ఇట్లా రెండు సార్లు ఈ చమత్కారం అయితే కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సాధారణంగా ఈ ఏదైతే హై డెన్సిటీ ఫార్మింగ్లో రెండు సార్లు చమత్కారం అయితే కొట్టాల్సి ఉంటుంది. మొదటిసారి చమత్కారం కొట్టేటప్పుడు ఏంటంటే మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో ఒకసారి కొట్టుకోవాలి. లీటర్ నీటికి లీటర్ ఒక ఎంఎల్ చమత్కారం కొట్టుకోవాలి. రెండవ రెండవసారి చమత్కారం కొట్టే టైం ఏంటంటే అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజుల మధ్యలో. అప్పుడు వచ్చేసి మనము ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ చమత్కారం కలిపి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది కొడితే ఖచ్చితంగా దాని యొక్క ఎదుగుదల నియంత్రణ చేసి దానికి మంచి ఖాతాపూత పట్టి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీరైతే ఏదైతే తేలికపాటి నేలలు లేదంటే మధ్యమ నేలలు ఉంటే ఖచ్చితంగా ఈ high density farming పెట్టి మంచి దిగుబడి సాధించవచ్చు. అతి తక్కువ ఖర్చులు కూడా మీరైతే సాధించవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మన ఈ Aaryan farms యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ పత్తి పంటలే కాదు, అనేక రకాల పంటలలో అనేక రకాల యాంత్రీకరణ మనమైతే తీసుకొస్తా ఉన్నాము. అంటే మ్, చిన్న చిన్న పరికరాలు ఎలా యూజ్ అవుతాయి అగ్రికల్చర్లో, ఆ తర్వాత ఎలాంటి టెక్నికల్ మందులు కొట్టుకోవాలి అనే పూర్తి సమాచారం మనం Aaryan farms YouTube channel మాధ్యమం ద్వారా మీ మీ వరకు చేర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఛానల్ని సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.